కాకినాడలో గల ఉమ్మడి జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాలోని అన్ని విభాగాల అధికారులతో ప్రజాప్రతినిధులతో సమావేశం జరిగింది ఈ సమావేశంలో జగంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొని మాట్లాడారు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి జగంపేట మండలం ఇర్రిపాకలో ప్రైమరీ హెల్త్ సెంటర్ కనబడడం లేదని జిల్లా వైద్యశాఖ అధికారులను ప్రశ్నించారు ముఖ్యంగా హాస్పిటల్ ఏర్పాటు చేసి వైద్యులను నియమించి ఆ ప్రాంత ప్రజలకు వైద్యం అందుబాటులోకి తేవాలని హాస్పిటల్ తీసుకువస్తే గత పాలకులు హాస్పిటల్ పట్టించుకోకపోవడంతో వైద్యులు ఏమయ్యారు సిబ్బంది ఏమయ్యారు చేయాలని ప్రశ్నించారు వెంటనే హాస్పిటల్ మళ్లీ ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కోరారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రోడ్లు చెలువులను తలపిస్తున్నాయని ప్రభుత్వ భాగస్వామ్యం జిల్లా పరిషత్ నిధులు సమకూర్చి వెంటనే రోడ్లకు గుత్తలు పూడ్చి మరమ్మతులు చేయాలని నెహ్రూ కోరారు పూర్వజ్ఞ వెతికినా సరే కనపడతారు కొత్త పేరు పనిచేస్తాం సేమ్ నామ్స్ అక్కడ సిఎస్సిగా పిఎస్సిలు అయ్యి స్టాఫ్ వచ్చారు కాబట్టి ఈ పిఎస్సి స్టాఫ్ వీళ్ళంతా ఎడిషనల్ గా ఉంటున్నారు చెప్పి అప్పుడు కలెక్టర్ గారు ఈ రెండింటినీ ఆయన స్వాతంత్రంలో ఓపెన్ చేయడం జరిగింది దాన్ని

ఈ ఆత్మే చేశారు ఈ ఆత్మ హైడేషన్ మనకి అప్పుడు ఆ పిహెచ్సి అది వేరే కాంపిటీషన్ చేయడం అలా జరుగుతుంది సార్ మీరు చెబుతున్న దాని ప్రకారం ఇప్పుడు మనకి అక్కడ పిహెచ్సి కావాలంటే ఆ ఏరియాని ఒకసారి మనము నేను సర్వే చేస్తాం సార్ సర్వే చేసి కొత్త పిహెచ్సి ప్రపోజల్ పంపిస్తారు సార్ అది వెళ్తే కొద్దిగా ఆల్రెడీ ప్రపోజల్ సార్ సార్ మీరు కొత్తగా చేయాల్సింది ఏమీ లేదు ఆ ఉన్న పిహెచ్సి ఎక్కడ ఉందో ఎందుకు పెట్టుకోండి స్టాఫ్ కూడా ఉన్నారు